ఇంగ్లీషు భాష ఎంతో తమాషా, ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. సాల్ట్ అంటే ఉప్పు, ఫాల్ట్ అంటే తప్పు. సాల్ట్ అంటే ఉప్పు, ఫాల్ట్ అంటే తప్పు. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. క్రో అంటే కాకి, కాకంటే పుంజు. క్రో అంటే కాకి, కాకంటే పుంజు. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. షో అంటే చూపు, షూ అంటే చెప్పు. షో అంటే చూపు, షూ అంటే చెప్పు. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. గుడ్డంటే గుడ్డ కాదు, బెడ్ బెడ్డు కాదు. గుడ్డంటే గుడ్డు కాదు, బెడ్ అంటే బెడ్డు కాదు. ఇంగ్లీషు భాష. గుడ్డంటే గుడ్డ కాదు, బెడ్ అంటే బెడ్డ కాదు. ఇంగిలి గుడ్డంటే గుడ్డ కాదు, బెడ్ అంటే బెడ్డ కాదు. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా.